యేసు ప్రభు రాత్రంతా తండ్రితో గడిపేవాడు. ఉదయకాల సమయంలో అనేక అద్భుతాలు చేసేవాడు దేవుడు. రాత్రి గడిపేవారులారా గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. రాత్రి నిలుచుండు వారులారా గట్టిగా చెప్పండి అందరు కలిసి ప్రైజ్ the lord. దేవుడితో గడపటం అనేది అద్భుతమైనటువంటి అనుభవం, అద్భుతమైనటువంటి అనుభవం అది. లూకా సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదువుకుందాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఆ దినముల యందు యేసయ్య ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. గట్టిగా చెప్పండి. మనం రాత్రి ఎక్కడ గడుపుతున్నాం? మనము దేవుడి దగ్గర గడుపుచున్నాం, దేవునితో గడుపుచున్నాం. దేవుని స్వరమును వినటానికి, దేవునికి మన బాధలు చెప్పుకోవటానికి, దేవుని సన్నిధిలో మన హృదయాన్ని మార్చుకోవటానికి. రాత్రి గడిపే కుటుంబాలు ఉదయకాల సమయంలో ఆశీర్వాదాలు వారిని ఎదుర్కొంటాయి. ఎవరిని ఎదుర్కొంటాయి? రాత్రి దేవుడితో గడిపిన కుటుంబాలకు ఉదయకాల సమయంలో ఆశీర్వాదం వారిని ఎదుర్కొంటుంది. గట్టిగా చెప్పండి. ఆరోగ్యం వారిని ఎదుర్కొంటుంది. గట్టిగా చెప్పండి. అభివృద్ధి వారిని ఎదుర్కొంటుంది. గట్టిగా చెప్పండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునితో గడిపిన కుటుంబాలు మీరు ముందు వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఎదుర్కొనేది ఏంటంటే దేవుని ఆశీర్వాదము, దేవుని బలము, దేవుని కృప. మీ పనులన్నీ కూడా సఫలమైపోతూ ఉంటాయి. ఎంత అద్భుతం అంటే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నేను ఎదుర్కొంటానని చెప్పాడు దేవుడు. రాత్రి యేసయ్య తండ్రితో గడిపేవాడు. మనము దేవుడితో గడిపితే దేవుని యొక్క లక్షణాలు మన మనలోనికి వస్తాయి, దేవుని పోలికలోనికి మార్చబడతాం. ఒక రాత్రి యాకోబు గడిపాడు దేవుడితో ఉండి ప్రార్థన చేసుకొని, మా అన్న మనసు మారునట్లుగా నేను ప్రభుకి ప్రార్థన చేస్తా. వాళ్ళ అన్నయ్య గారు చంపటానికి కోపంతో ఉన్నాడు. నాకు రావాల్సిన ఆశీర్వాదం నువ్వు తీసుకుంటావా తెలిసిన తర్వాత తన తమ్ముని చంపడానికి బయలుదేరతాడు. అప్పుడు యాకోబుకి ఒక ఆలోచన కలిగింది.
నేను మా అన్నయ్య గారు నన్ను చంపడానికి వస్తుండే కదా, మా అన్నయ్య హృదయం మారాలి, నేను దీవించబడాలి అని ఆ రాత్రి దేవుడితో గడుపుతాడు. తెల్లవారుతుంది, మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దేవుడు యాకోబు దగ్గరకు వచ్చాడు. యాకోబు, నన్ను వదిలిపెట్టవయ్యా, నేను వెళ్ళిపోవాలా? లేదు ప్రభువా, నువ్వు నన్ను దీవించాలి, మా అన్నయ్య హృదయం మార్చబడాలి, మా అన్నయ్య నన్ను ప్రేమించాలి, మా అన్నయ్య నన్ను ముద్దు పెట్టుకోవాలి, మా అన్నయ్య నన్ను కౌగిలించుకోవాలయ్యా, ఈరోజు నన్ను దీవిస్తేనే కానీ నిన్ను పోనేనంటాడు. రాత్రి తెల్లవారేదాకా యాకోబు దేవుడు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తాడు. ఆ రాత్రి చేసిన ప్రార్థన ఏమైందంటే యా ఏశావు యొక్క హృదయాన్ని మార్చగలిగింది. అద్భుతమైన ఆశీర్వాదం పొందాడు. చూడండి, ఆ మాట చెప్తున్నా. ఆది కాండము ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడ మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతనిని గెలవకుండా చూసి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడ గూడవలసెను గూడువలసెను. ఆయన ఇరవై ఆరో వచనంలో యేసు ప్రభు అంటుండు కదా, యాకోబు తెల్లవారుచున్నదయ్యా, నన్ను పోనీ అని చెప్పగా, లేదు లేదు ప్రభువా, నిన్ను పోనీ నేను, నువ్వు నన్ను దీవించాలి. దేవునికి స్తోత్రం. దేవుని పాదాలు పట్టుకొని యాకోబు రాత్రంతా గోజాడుతున్నాడు, రాత్రంతా మొరపెడుతున్నాడు, నువ్వు నన్ను దీవించాలి, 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 ఆశీర్వదించాలి ప్రభువా. అలాగా పెనుగులాడాడు, పట్టుదల కలిగి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే ఇరవై ఎనిమిదో వచనంలో, నీవు దేవునితోనూ, ఆది కాండం ముప్పై రెండు ఇరవై ఎనిమిది, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఏమిటంటే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అనగా దీవించబడిన వ్యక్తివి. యాకోబు అంటే మోసం చేసిన వ్యక్తి. చూడండి, ఆ రాత్రి దేవుడితో గడిపాడు కనుకనే యాకోబు కాస్త ఎలా మారిపోయాడు? ఇశ్రాయేలుగా మారిపోయాడు. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord. ఆశీర్వాదము, శాపము పోయి ఆశీర్వాదం వచ్చింది. గట్టిగా చెప్పండి. అనారోగ్యము పోయి ఆరోగ్యం వచ్చింది. గట్టిగా చెప్పండి. సమస్యలు పోయి సమాధానం వచ్చింది. గట్టిగా చెప్పండి. ఆ రాత్రి దేవుడితో యాకోబు గడిపాడు గనుకనే దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. దేవునికి స్తోత్రం.
అంటే చూడండి ఎంత అద్భుతమైన విషయమో. యాకోబు దేవుడితో గడపటం వలన, రాత్రి ప్రార్థించటం వలన యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. దేవునితో పోరాడాడు. దేవుని ముఖమును చూసిన వ్యక్తి, దేవుని దీవెన పొందిన వ్యక్తి, దేవుని యొక్క దర్శనాన్ని చూసిన వ్యక్తి. అందుకే రాత్రి ఎవరైతే గడుపుతున్నారో వారు దీవించబడుతున్నారు. Praise the lord. ఇప్పుడు చూడండి ఆ మాట ఒకసారి, ఆ ఇరవై తొమ్మిది వచనంలో అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబు నీ పేరు దయచేసి నాకు తెలుపు అంటాడు దేవుడు. అందుకైనా నీవు ఎందు నిమిత్తము నా పేరు అడుగుచున్నావు ప్రభువా అన్నాడు. ఆ ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించును. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కలిసి. ఈ రాత్రి దేవుని ఆశీర్వాదం మీ పైన ఉండునుగాక. ఆదివారం వచ్చే ఆశీర్వాదం వేరు, ఆల్ నైట్లో ఉండే ఆశీర్వాదం వేరు. దేవునికి స్తోత్రం. ఆల్ నైట్లో దేవుడితో నువ్వు పోరాడుతావు. గట్టిగా చెప్పండి, నా భర్తను మార్చు ప్రభువా, నా కుటుంబాన్ని మార్చు ప్రభువా, నా గ్రామాన్ని దీవించు ప్రభువా, నా కుటుంబ సమస్యలు తొలగించు ప్రభువా. రాత్రి గడుపుచున్నావంటే నీ కష్టాలు, నీ బాధలు, నీ సమస్యలు చెప్పుకొని ఆ సమస్యలు పరిష్కరించుకొని దేవుని దీవెనలు పొందుకునే రాత్రి ఆల్ నైట్ రాత్రి.